Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
ఓకే అండి. ఈరోజైతే మేము గీతన్ కలెక్షన్స్ నుంచి మీకోసం అయితే బ్యూటిఫుల్ టాప్స్, ఇంకా co-ord sets, party wear collections అవన్నీ కూడా చూపిబోతున్నాము. ఈరోజు స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. దీనికి వచ్చేసి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఒకసారి చూపించండి madam hip belt. Okay, sequence వర్క్తో హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. ఇది ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
M to double
Okay, M to double X L వరకు ఈ kurtis అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రయాన్స్ ఉన్నాయి, కాటన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇవి కాస్ట్ ఎంత పడతాయండి?
one fifty నుంచి
ఓకే, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు మాత్రమే ఉంటాయండి. సైజెస్ వచ్చేసి M L X L, double X L four sizes కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి friends. Okay, and next collection వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ కలర్ అయితే చూస్తున్నామండి. రెడ్ విత్ ఆరెంజ్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా చక్కగా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. మిడిల్ పార్ట్ మొత్తం వచ్చేసి బ్లాక్ కలర్లో అయితే వస్తుందండి. సింగిల్ కుర్తీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ వరకే ఉంటుందండి. స్లీవ్స్ వచ్చేసి ఇలా ఫుల్ స్లీవ్స్ వస్తాయి. ఒకసారి చూసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్సెల్ సైజ్లో మంచి బ్రౌన్ కలర్ టాప్ అయితే చూస్తున్నామండి. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ అన్నీ రిఓపెన్ అయిపోయినాయి కాబట్టి చక్కగా సైడ్లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మిడిల్ వచ్చేసి షో బటన్స్ అయితే వస్తాయి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయండి. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు మాత్రమే ఉంటాయి ఈ kurtis వచ్చేసి. Okay, and next beautiful top వచ్చేసి ఫ్లోరల్లో మెహందీ గ్రీన్ కలర్ టాప్ అయితే చూస్తున్నామండి. ప్యూర్ రయాన్లో అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్లో వచ్చేసి మీకు షో బటన్స్ అయితే వస్తాయి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు మేము మీకు చూపించిన కలెక్షన్స్లో అన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు మాత్రమే. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది. యోక్ ప్యాటర్న్లో వచ్చేసి చక్కగా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా మీకైతే M to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్లీవ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయండి. చక్కగా హెవీ రయాన్ వస్తాయి. మంచి వాషబుల్ ఐటమ్. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ అన్నీ రీఓపెన్ అయిపోయినాయి కాబట్టి ఎవరికైనా సరే డైలీ వేస్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రే కలర్లో అయితే చూస్తున్నామండి. ఎక్సెల్ సైజ్లో యోక్ ప్యాటర్న్లో వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. రౌండ్ అంబ్రిలా కట్ అయితే వస్తుంది ఈ డ్రెస్ వచ్చేసి. స్లీవ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ వస్తే వస్తాయి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ వరకే ఉంటాయండి. మీకు సింగిల్ కుర్తీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అయితే extra. Okay, and next pattern వచ్చేసి మంచి mustard yellow with grey combination అయితే చూస్తున్నామండి. స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. యోక్ ప్యాటర్న్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉంది. ఇందులో కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. Okay, and next beautiful collection వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా ప్యూర్ రయాన్లో అయితే వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో చూస్తున్నాము.
యోక్ ప్యాటర్న్లో వచ్చేసి మీకు థ్రెడ్ విత్ మిరో వర్క్ అయితే వస్తుందండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి దీనికి. ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ అయితే అవైలబుల్గా ఉంది. One fifty to two hundred వరకే ఉంటుందండి దీని ప్రైస్ కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అయితే చూస్తున్నాము. ఎక్సెల్ సైజ్లో ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి చక్కగా షో బటన్స్ అయితే వస్తాయండి. కంప్లీట్ ప్రింట్ వచ్చేసి మీకైతే ఇలా బాందిని ప్రింట్ అయితే వస్తుందండి. ఇందులో కూడా మీకైతే సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్లో అయితే చూస్తున్నామండి. ఇక్కడ నుంచి మనం చూసేవన్నీ కూడా స్ట్రైట్ కట్స్ అయితే చూస్తున్నాము. సైజ్ వచ్చేసి మనం చూస్తున్నది ఎక్సెల్ సైజ్ అండి. మీకు సింగిల్ టాప్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. అసలు వన్ ఫిఫ్టీకి టూ హండ్రెడ్ రూపీస్కి ఇలాంటి టాప్స్ ఎక్కడండి దొరుకుతాయి? మన గీతన్ కలెక్షన్స్లోనే కదా. ఓకే, అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మంచి పింక్ కలర్కి వైట్ కలర్ ఫ్లోరల్లో ఓవర్ కోట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి అటాచబుల్ కోటే వస్తుంది. ఇది కూడా మీకైతే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు. ఇది కూడా అంతే అండి, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకే ఉంటుంది. యా, మేమైతే మీకు ఈ వీడియోలో కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూస్తున్నామండి. మీరు ఒకసారి డైరెక్ట్గా గీతన్ కలెక్షన్స్ని విజిట్ చేయడానికి ట్రై చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఉంటాయి. ఇవే కాదండి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, టూ పీస్ సెట్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి గీతన్ కలెక్షన్స్లో. ఓకే, అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అయితే చూస్తున్నామండి. ఇలా చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సైడ్లో మీకైతే మంచి thread work with sequence work అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంది ఈ టాప్ కూడా. సైజ్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సేమ్ ప్యాటర్న్లో మీకు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా రీసెల్లర్స్ ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఒకసారి ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. రీసెల్లర్స్ బల్క్గా తీసుకుంటారు కాబట్టి ఇంకా మంచి రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తారు గీతన్ కలెక్షన్స్ నుండి. ఇందాక మనం నావీ బ్లూ కలర్ చూసాం కదండి చెక్స్ ప్యాటర్న్లో, అండ్ సేమ్ అందులోనే మనం వచ్చేసి స్కై బ్లూ కలర్ అయితే చూస్తున్నాము. మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది సైడ్లో. ఇది కూడా మీకు ఎక్సెల్ సైజ్లో చూపిస్తున్నాము. ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ కోరా కాటన్లో కార్డ్ సెట్స్ అయితే చూస్తున్నామండి. చాలా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు బేసిక్ కోరా వస్తుంది కదండి, కంప్లీట్గా అదే వస్తుంది. దీని మీద ప్రింట్స్ అయితే చేంజ్ అవుతాయండి, ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జంగల్ థీమ్ అయితే వస్తుంది, Rajasthani jungle theme. Okay, and bottom వచ్చేసి మంచి ప్లాజో బాటమ్ అయితే వస్తుందండి. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ ఎంత పడుతుందండి ఇది? Four fifty rupees only. మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఏ సైజ్ అయినా తీసుకోండి friends, four fifty rupees only. Okay, and next pattern కూడా ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. మంచి ఫ్లోరల్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా ప్లాజో బాటమ్ అయితే వస్తుంది ఫ్లోరల్. దాని మీద టాప్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్ టాప్ అయితే వస్తుందండి. ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మంచి రీజనబుల్ ప్రైస్కే కార్డ్ సెట్ అయితే వస్తుంది కోరా కాటన్లో. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనం ఇప్పటి వరకు సింగిల్ kurtis అయితే చూసాం కదండి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రేంజ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం beautiful collection three piece sets అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి బ్లాక్ కాదండి, మంచి నావీ బ్లూ కలర్ అయితే చూస్తున్నాము. The dress complete వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుందండి. యోక్ ప్యాటర్న్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇందులో సైజెస్ ఉన్నాయండి.
M to double
Okay, ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. మంచి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. గ్రీన్ కలర్ విత్ గోల్డెన్ కాంబినేషన్తో అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. యోక్ ప్యాటర్న్లో సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది. దీని మీద మంచి షిబోరీలో నాజ్మిన్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా లైన్స్ అయితే వస్తాయి. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు. మీకు సింగిల్ ఈ త్రీ పీస్ సెట్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తామండి. ఇది వచ్చేసి కాస్ట్ ఎంత పడుతుంది?
five
five fifty రూపీస్కే మంచి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. మంచి సెమీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మంచి ఫ్లోరల్లో అయితే వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. హాఫ్ వైట్ అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. దీని మీద బాటమ్ వచ్చేసి contrasting bottom and double colour dupatta అయితే వస్తుందండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీసే ఉంది కాస్ట్ వచ్చేసి. అండ్ సైజెస్ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ రెడ్ కలర్ అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ రెడ్కి గోల్డెన్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ వస్తే ఎంత అందంగా ఉంటుందో డ్రెస్. ఒకసారి ఈ డ్రెస్ చూస్తే తెలుస్తుంది మీకు. యోక్ ప్యాటర్న్లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. దుపట్టా వచ్చేసి డబల్ ప్యాటర్న్లో షిబోరి దుపట్టా అండ్ సెల్ఫ్లోనే బాటమ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకైతే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ డ్రెస్ కూడా కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Five fifty rupees only. Okay, and next pattern వచ్చేసి మంచి బిస్కెట్ కలర్ అయితే చూస్తున్నామండి. చాలా చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. యోక్ ప్యాట్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది సెల్ఫ్లో. అండ్ కాంట్రాస్ట్లో దుపట్టా డబల్ లేయర్ దుపట్టా అయితే వస్తుందండి డబల్ కలర్లో. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా కంఫర్ట్ ఉంది, చాలా బాగుంది. మంచి వాషబుల్ డ్రెస్ అండి. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు. కాస్ట్ వచ్చేసి five fifty rupees only. Next pattern వచ్చేసి మంచి పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. ఇంగ్లీష్ పింక్ కలర్ అయితే చూస్తున్నాము. దీనికి వచ్చేసి సీక్వెన్స్ వర్క్ విత్ ప్యాటర్న్ అయితే వస్తుంది యోక్ ప్యాట్లో. ఓకే, అండ్ దుపట్టా వచ్చేసి మంచి నాజ్మిన్లో షిబోరి ప్యాటర్న్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ కూడా వస్తుంది. ఈ డ్రెస్ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా all over India, throughout India చక్కగా ఎక్కడైనా కూడా షిప్పింగ్ అయితే చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో మీరు వీడియో మొత్తంలో ఏవైనా సరే టూ డ్రెస్సెస్ అయితే పర్చేస్ చేశారంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ బాగా కలిసి వస్తాయండి. అందులోనూ మన గీతన్ కలెక్షన్స్లో చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజెస్లోనే డ్రెస్సెస్ ఉంటాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఈ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్న కలెక్షన్స్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా అంబ్రిల్లా కట్టే అండి. అండ్ యోక్ ప్యాటర్న్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్లో డబల్ కలర్ దుపట్టా అండ్ సెల్ఫ్లోనే బాటమ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం గీతన్ కలెక్షన్స్లో మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. ఒకసారి డ్రెస్ లుక్ అయితే చూసేసేయండి. ఓవరాల్ లుక్ వచ్చేసి చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్లో కూడా చక్కగా sequence work with red work అయితే వస్తుంది. సెల్ఫ్లో బాటమ్ అండ్ మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుందండి బిగ్ సైజ్లో. ఇందులో కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ ఎంత పడుతుంది madam?
seven
Seven fifty rupees only.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రే కలర్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా కట్ వర్క్ లీవ్స్ అయితే వస్తాయి. అండ్ మంచి బేబీ పింక్ అండ్ పింక్ కలర్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. అండ్ దామన్ పార్ట్లో కూడా ఒకసారి చూసేసేయండి, మంచి లేస్ వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇందుకు దీనికి హైలైటింగ్ వచ్చేసి మంచి బెనారసీ దుపట్టా అయితే వస్తుంది బిగ్ సైజ్లో. అండ్ సెల్ఫ్లో బాటమ్ అయితే వస్తుందండి. దీంట్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎం కావాలన్నా ఇస్తారు, ఎల్ కావాలన్నా ఇస్తారు, ఎక్స్ఎల్ కావాలన్నా ఇస్తారు, అలాగే డబుల్ ఎక్స్ఎల్లో కావాలన్నా కూడా సేమ్ కలర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్లో వచ్చేసి మంచి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ దామన్ పార్ట్లో కూడా చూడండి, మంచి డిజై డిజైనర్ పీస్లా ఉంది ఈ డ్రెస్, చాలా వెరైటీగా ఉంది. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్లో లెగిన్ వస్తుంది అండ్ ఆర్గాన్జా దుపట్టా అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంది. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇంత మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ బయట అయితే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఈజీగా సేల్ చేస్తారు. కానీ గీతన్ కలెక్షన్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పాకిస్తానీ సూట్ అయితే చూస్తున్నాం మనం. మంచి డార్క్ గ్రీన్ కలర్లో యోక్ పార్ట్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సైడ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. మంచి నేరా కట్లా ఉంది. అండ్ మంచి ఆర్గాన్జాలో దుపట్టా అయితే వస్తుంది. థ్రెడ్ వర్క్ కాంబినేషన్తో వస్తుంది. సెల్ఫ్లో బాటమ్ అయితే వస్తుందండి. ఇందులో కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఇందాక మనం లక్స్ గ్రీన్లో చూసాం కదండి. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్లో అయితే చూస్తున్నాము. దీనికి వచ్చేసి వర్క్ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆర్గాన్జాలో దుపట్టా అయితే వస్తుంది అండ్ సెల్ఫ్లో బాటమ్ వస్తుంది. దామన్ పార్ట్లో కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. మీరు ఏ డ్రెస్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్, సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే. అండ్ నెక్స్ట్ అదే ప్యాటర్న్లో మంచి రెడ్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. సేమ్ డిజైన్లో మీకు దాదాపు two through three four colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. దుపట్టా అయితే చాలా హైలైటింగ్గా ఉందండి. అండ్ సెల్ఫ్లో బాటమ్ అయితే వస్తుంది. మీరు ఏ డ్రెస్ అయినా తీసుకోండి friends, seven fifty rupees only. Okay, and next వచ్చేసి మెజెంటా కలర్ అంటారు కదండి, అదే కలర్లో అయితే చూస్తున్నాం మనం. యోక్ పార్ట్లో వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. మంచి party wear collection seven fifty రూపీస్లోనే ఇస్తున్నారు గీతన్ కలెక్షన్స్లో. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఆ డ్రెస్ మీరు చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. స్లీవ్స్ దగ్గర వచ్చేసి చక్కగా ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా కూడా చాలా చాలా బాగుంది. మీకు ఈ డ్రెస్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, ఇప్పటి వరకు మనం పార్టీ వేర్ కలెక్షన్స్ చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ప్లస్ సైజెస్లో కార్డ్ సెట్స్ అయితే చూస్తున్నామండి. సైజెస్ వచ్చేసి three X L, four X L, five X L వాళ్ళకు కూడా కార్డ్ సెట్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు చక్కగా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కూడా ప్లస్ సైజెస్ వాళ్ళు చక్కగా కంఫర్ట్గా వేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ, బ్లూకి మంచిగా వైట్ కలర్ ఫ్లవర్స్ ఇవ్వడం వల్ల చాలా చాలా బాగుంది. అండ్ చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. సో ట్రిప్స్కి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి మంచి ప్లాజో బాటమ్ అయితే వస్తుందండి. ఈ కార్డ్ సెట్ కాస్ట్ ఎంత పడుతుందండి?
Five hundred rupees only. చూస్తున్నారు కదండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ప్లస్ సైజెస్లో కార్డ్ సెట్స్ ఎవరండి ఇస్తారు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మంచి ఫ్లోరల్ అయితే చూస్తున్నామండి. హాఫ్ వైట్లో మంచి ఫ్లోరల్ అయితే వస్తుంది. పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతిదీ దేనికి దానికే యూనిక్గా ఉన్నాయి. అండ్ ఇది ఓకే అండ్ ఇది కూడా మీకైతే three X L, four X L, five X L ఈ త్రీ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి సేమ్ ప్యాటర్న్లో. మీకు ఈ కార్డ్ సెట్స్లో కూడా నచ్చితే మాత్రం సింగిల్ కార్డ్ సెట్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తారండి గీతన్ కలెక్షన్స్ వాళ్ళు. సో సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. Okay, last but not least అండి, మంచి గ్రీన్ కలర్లో అయితే చూస్తున్నాము. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చేసి మంచి ప్లాజో బాటమ్ అయితే వస్తుందండి. మిడిల్లో వచ్చేసి ఇలా స్లిట్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Three X L, four X L and five X L. Okay అండి.